హాయ్, నమస్తే అన్న అందరికీ. పైన చెప్పిన విధంగా నేను ఈ పొలం పనులు చూసుకోవడానికి ఇద్దరు భార్యాభర్తలు కావాలన్న. 10 ఎకరాస్ ఉంటుంది, ఎడ్లున్నాయి, బోరు ఉన్నది. వాళ్ళు చూసుకుంటామంటే 2 ఎకరాలు ఇస్తా, చేసుకోవాలి. 2 ఎకరాలు చేసుకో, బోర్ ఉంది, డ్రిప్ కూడా ఉంది. 2 ఎకరాలు చేసుకోవాలి, 2 ఎకరాలు చేసుకోవాలి, ఉండాలి. ఇల్లు ఇస్తా, అప్పుడప్పుడు వాడుకునేకే బైక్ కూడా ఇస్తా. ఎడ్లున్నాయి, ఎడ్లు కూడా చూసుకోవాలి. ఎవరన్నా ఉంటే చెప్పుండి అన్న. ఇది ఓన్లీ నాకు బతకడానికి ఏ ఆధారం లేదు, ఏం లేదు అన్న వాళ్ళకి మాత్రమే. ఎవరన్నా ఉంటే ఫోన్ చేయండి అన్న. పైన నా నంబర్ కూడా పెడతా, నంబర్కు కాల్ చేయండి. ఇద్దరు భార్యాభర్తలు జోడీ కావాలన్న. బోర్ ఉంది, ఎండాకాలం కూడా పంట పండుతుంది, డ్రిప్ ఉంది మొత్తము. భార్యాభర్తల జోడీ కావాలి చూసుకోవడానికి, పొలం పనులు చూసుకోవడానికి, అన్నీ చూసుకోవడానికి, పొలం పనులు చూసుకోవడానికి భార్యాభర్తల జోడీ కావాలి. ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి అన్న. ఇక నా బ్యాక్ సైడ్ కనిపించేది ఇగో ఇదంతా మాషేనే, ఇదంతా ఇక్కడ చూపిస్తున్నాను, ఇదంతా మాషేనే. ఇగో ఇక్కడ ఇగో ఆడ ఆడ ఎడ్లు ఉన్నాయి, చెట్టు కింద ఎడ్లు కట్టేసిన. ఇదంతా జొన్న వేసిన, అది బ్యాక్ సైడ్ కనిపిస్తుందా, జొన్న వేసిన. ఇవన్నీ చూసుకోవడానికి భార్యాభర్తల జోడీ కావాలన్న. ఎవరైనా ఉంటే నంబర్ పెట్టినా పైన, అలా ఫోన్ చేయండి అన్న. ఉంటే ఎవరన్నా చెప్పండి. ఇల్లు కూడా ఇస్తా, రూమ్ ఇస్తా, గ్యాస్ ఇస్తా, బియ్యం ఇస్తా, అన్నీ ఇస్తా. ఎవరన్నా ఉంటే ఫోన్ చేయండి అన్న. ఓకేనా? Okay, bye.